Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ Lingadas. So Andhra Pradesh D S C exam ఇక అన్ని రకాల ప్రయత్నాలు పూర్తయ్యాయి. ఈరోజు కొంతమంది అభ్యర్థులు మంగళగిరి విద్యాశాఖ ఆఫీసు ముందు కూడా ధర్నా నిర్వహించారు. వారికి మా మద్దతు కూడా తెలియజేశాం. కొంతమంది విద్యార్థులు అందుబాటులో ఉండి అక్కడికి వెళ్ళమని కూడా మేము చెప్పడం జరిగింది. సో ముందు నుంచి నేను ఒకటే చెప్తున్నాను, ఇది వాయిదా పడే సందర్భం అయితే లేదు, అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఒకవేళ వాయిదా పడాలనుకుంటే మనం రెండు ప్రయత్నాలు చేయవచ్చు. ఒకటి, ఈ ఉన్న నలభై ఐదు రోజుల సమయంలో, అంటే పరీక్ష నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి జూన్ ఆరవ తేదీ వరకు నలభై ఐదు నలభై రోజుల సమయంలో ఎవరు కూడా ప్రిపరేషన్ వదిలిపెట్టి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయలేరు. అందులోనూ మహిళా అభ్యర్థులు ఎక్కువగా ఉన్న సందర్భంలో కావచ్చు, లేదంటే మొన్నటి వరకు ప్రైవేట్ ఉద్యోగాలు చేసి ఇప్పుడే ప్రిపరేషన్ మొదలుపెట్టిన వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా వీధిలోకి వచ్చి పోరాటం చేసే అవకాశం అయితే లేదు. కానీ నేను వారందరికీ ఒక మార్గాన్ని చూపించా. మీరు ఫోన్లు చేయండి, ఎక్కువ ఫోన్ కాల్స్ కనుక వెళ్తే మీకు ఎక్కువగా ఒకవేళ అలాంటి డెసిషన్ మారడానికి, పోస్ట్ పోన్ అవడానికి అవకాశం ఉంటుందని కూడా నేను గత వీడియోలో చెప్పున్నాం. సో కాకపోతే విద్యాశాఖ ఆఫీస్ వారికి ఫోన్ చేసినప్పుడు పోస్ట్ పోన్మెంట్ గురించి ఎక్కువగా కాల్స్ రాలేవండి. కేవలం ఎస్జిటి ముందు జరుగుద్దా, స్కూల్ అసిస్టెంట్ ముందు జరుగుద్దా అని ఎంక్వైరీస్ ఎక్కువ స్థాయిలో వచ్చాయి. కాబట్టి పోస్ట్ పోన్కి వచ్చిన కాల్స్ చాలా తక్కువ అని చెప్పారు. అయితే ఇక్కడ అభ్యర్థుల్లో ఒక రకమైన భయం, అంటే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తే ఏం కేసులు అవుతాయేమో అనే భయం. మేమందరం డిఎస్సి కోసం మా సొంత మొబైల్ నెంబర్స్తో రిజిస్ట్రేషన్ అయి ఉన్నాం. ఆ రిజిస్టర్ మొబైల్ నుంచి కనుక మేము ఫోన్ చేస్తే మాకు భవిష్యత్తులో ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో, పరీక్ష రాసిన తర్వాత కానీ రిజల్ట్ వచ్చిన తర్వాత కానీ అనే భయంతో చాలా మంది చేయలేకపోయారు. సో అట్లాంటి అభిప్రాయం కూడా నాకు కొంతమంది విద్యార్థులు చెప్పారు. సార్, మేము ఆల్రెడీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉంది, మేము ఫోన్ చేస్తే మా ఫోను నెంబర్ వాళ్ళ దగ్గర ఉండిపోద్ది కదా, ఏమవుద్ది సరే ఏదైనా సరే అని భయం ఇది. అంటే పోస్ట్ పోన్మెంట్ అడగడానికి భయపడ్డారు. జస్ట్ కేవలం యూట్యూబ్స్లో కానీ కామెంట్స్ పెట్టడం కానీ, వాట్సాప్ మెసేజెస్లో కానీ, టెలిగ్రామ్ ఛానల్స్లో కానీ పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుంది, పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుంది అని మాట్లాడుకున్నారు తప్ప దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రయత్నం అయితే అభ్యర్థులు ఒక భయంతోటో లేకపోతే ఒక ఆందోళనతోటో చేయలేకపోయారని నేను అనుకుంటున్నాను. అందుకే ఇక ఖచ్చితంగా ఇక వాయిదా లేనట్లేనా అంటే ఇక వాయిదా లేనట్టే అని చెప్పొచ్చు. నేను ముందు నుంచి చెప్తున్నాను, ఇక this January June ఆరో తేదీ నాడు పరీక్ష అని అన్నప్పుడు అది ఎస్జిటి ముందు పెడితే ఏంటి, స్కూల్ అసిస్టెంట్ ముందు పెడితే ఏంటి. సో మహా అయితే ఒక పది రోజులు కలిసి వస్తుంది వేరే సబ్జెక్ట్స్ ముందు వెనుక ఉన్న వాళ్ళకి. ముందు నుంచి చెప్తుంది అంటే జూన్ ఆరవ తేదీ నాడే ఎవరి పరీక్ష అయినా సరే ఆ రోజే అనుకుని మీ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి. ఇప్పటికైనా సరే ఈ పది రోజుల సమయాన్ని కూడా చాలా జాగ్రత్తగా సద్వినియోగపరుచుకోండి.
ఖచ్చితంగా అందరూ కూడా భయాందోళనలో ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఈ సమయంలో ప్రాపర్గా నమ్మకంగా కష్టపడతారో, ఎవరైతే ప్రాపర్ ప్లానింగ్తో ముందుకెళ్తారో వారికే ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మా అభ్యర్థులకి నేను చెప్తున్న అంశం ఏంటంటే, ఆన్లైన్ విద్యార్థులు కావచ్చు, లైవ్ విద్యార్థులు కావచ్చు, ఆఫ్లైన్ విద్యార్థులు కావచ్చు, అంటే క్లాసెస్ కంటిన్యూగా జరగడం వల్ల వాళ్ళకి మోటివేట్ చేయడం కానీ వాళ్ళతో మాట్లాడడం కానీ కుదరకపోవడం వల్ల నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది అందరికీ రీచ్ అవుతుంది కాబట్టి ముఖ్యంగా మన స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అభ్యర్థులకి ఏ జిల్లా వారైనా సరే, ఏ కేటగిరీ వారైనా సరే వారికి ఉన్న కాంపిటీషన్ చాలా తక్కువ. Minimum one is to four నుంచి వన్ is to three నుంచి ఇంకా ఉమెన్స్ కొన్ని కేటగిరీస్లో చూస్తే maximum one is to ten or eleven వరకు మాత్రమే ఉంది. అంటే ఒక్క పోస్ట్కి యావరేజ్గా వన్ is to three నుంచి వన్ is to eleven వరకు మాత్రమే పోటీ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు పకడ్బందీగా ప్లాన్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మీకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ చివరి పది రోజుల్లో లేదంటే ఎనిమిది రోజులు అనుకో, మీరు వీడియో చూసేటప్పటికి ఒక రోజు పూర్తయినా సరే ఎనిమిది రోజులు తొమ్మిది రోజుల్లో మనం ఏం చేయాలి? చేసేదేమి లేదండి. గతంలోనైతే మనం సంవత్సరం అంతా ప్రిపేర్ అయి ఉంటాం, సిలబస్ అంతా ఒక రెండు మూడు సార్లు పూర్తయి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో కొత్త టాపిక్స్ నేర్చుకోకూడదు, ఈ సమయంలో ఎక్కువగా చేయకూడదు, ఈ సమయంలో కొత్త క్వశ్చన్స్ అటెంప్ట్ చేయకూడదు, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ అన్ని లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళకి ఉంటుంది. కాకపోతే మనలాగా ఇలా టైం లేకుండా ఉన్న వాళ్ళకి, అంటే కొంతమంది మా విద్యార్థులు వన్ ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నారు, సో అది సపరేట్ ట్రాక్. సో ఎవరైతే ఇప్పుడు ఇన్స్టాంట్ గా ఒక టూ మంత్స్ నుంచి కానీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి కానీ ప్రిపరేషన్లోకి వచ్చి ఉన్నారో వారు మీ ప్లాన్ ప్రకారం మీరు ఏ రోజు పూర్తి చేయాలి సిలబస్ ని ఆ రోజు పూర్తి చేయండి. కానీ ఒక ప్రియారిటైజ్ పెట్టుకోండి. అసలు ఎన్ని మార్కులు వస్తే మనకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది, ఏ విధంగా మనము ఉద్యోగాన్ని సాధించుకోవడానికి ఛాన్స్ ఉంది అన్నది మనం ఒకసారి చూద్దాం. ఓకే, సో ఇప్పుడు ఒకవేళ మనకి DSC ఎనభై మార్కులకి పరీక్ష జరుగుతుంది, ఎయిటీ మార్క్స్. నేను ముందు నుంచి చెప్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అభ్యర్థులకి ఉద్యోగం రావాలన్నా ఉద్యోగం పోవాలన్నా కంటెంట్ అండ్ మెథడాలజీ పైనే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి the first priority content. అందులో టెన్త్ క్లాస్ వరకు, అంటే గతంలో మనకి DSC స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులకు కూడా ఎస్జిటి అవకాశం ఉండే కాబట్టి వాళ్ళందరూ అప్ టు టెన్త్ క్లాస్ వరకు మ్యాథమెటిక్స్ పర్ఫెక్ట్ గా ఉండి ఉన్నారు. అండ్ ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేసే అభ్యర్థులు కాబట్టి పదో తరగతి వరకు స్టాండర్డైజ్డ్ గా ఉన్నారు. ఇంటర్మీడియట్ కాస్త ఇబ్బందికరంగా ఉంది. సో ఇక్కడికి వచ్చేసరికి కంటెంట్ టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ కలిపి వస్తుంది కాబట్టి మనము ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ గా మనం మాట్లాడితే అప్ టు టెన్త్ లెవెల్ ఇరవై మార్కులు, అండ్ ఇంటర్ లెవెల్ ఇరవై మార్కులు రావడానికి అవకాశం ఉంది. అంటే ఒక రెండు మూడు మార్కులు అటు కానీ ఇటు కానీ పెరగడానికి ఛాన్స్ ఉంది. అంటే నలభై మార్కులు. సో నలభై మార్కుల కంటెంట్ అండ్ మెథడాలజీ, మెథడాలజీకి సంబంధించి మెథడాలజీకి సంబంధించి ఇరవై మార్కులు. Next G K and current affairs సంబంధించి పది మార్కులు. పిఐఈ అండ్ సైకాలజీ సంబంధించి నాలుగు ప్లస్ ఆరు మార్కులు అంటే ఇది కూడా ఒక పది మార్కులు. రైట్. సో మ్యాథమెటిక్స్ అభ్యర్థులు ఉద్యోగం సాధించాలంటే ఇప్పుడున్న సినారియోలో ప్రిపేర్ అవుతున్న సందర్భంలో విద్యార్థుల యొక్క మానసిక పరిస్థితి కానీ, వారు ప్రిపరేషన్ అవుతున్న స్టైల్ కానీ, సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల్ని కానీ బేరీజ్ వేసుకుని చూస్తే వన్ అండ్ ఆల్ యావరేజ్గా మనకి టెట్లోనైతే ఖచ్చితంగా మినిమం తక్కువలో తక్కువ పది మార్కులు అయితే ఉంటాయండి. అంటే పది మార్కులు టెట్ ద్వారా మినిమం. పది కంటే ఎంత ఎక్కువ ఉంటే అంత బోనస్ కింద లెక్క. పది మార్కులు ఉన్నా చాలు, నో ప్రాబ్లం, దాని గురించి మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో మొత్తం ఈ ఎనభై మార్కుల పేపర్లోంచి నీవు గనక యాభై ఐదు మార్కులు గనక స్కోర్ చేయగలిగితే in any category of candidates, అది ఓపెన్ కేటగిరీ కావచ్చు, ఓపెన్ కేటగిరీ ఒక రెండు మూడు మార్కులు ఎక్కువనే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది, ఓపెన్ కేటగిరీ కావచ్చు, మహిళా అభ్యర్థులు కావచ్చు, ఎవరైనా సరే యావరేజ్గా యాభై ఐదు మార్కులు కనుక డిఎస్సిలో దాటగలిగితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగం అయితే ఖచ్చితంగా వస్తుంది. పోస్టుల సంఖ్యను దృష్టిలో పెట్టుకొని, వచ్చిన అప్లికేషన్స్ దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల యొక్క స్థాయిని వారు కేటాయించిన సమయాన్ని బట్టి చూస్తే మనకి యాభై ఐదు మార్కులు అయితే వస్తే ఖచ్చితంగా మనకు ఉద్యోగం వస్తుంది. యాభై ఐదు ప్లస్ టెట్లో ఉన్న అదనంగా కలిసే పది మార్కులు కనుక మనకు కలిసాయి అనుకోండి, అరవై ఐదు మార్కులు వస్తే మనకి ఉద్యోగం out of hundred marks, no problem. Sir గతంలో డెబ్బైకి రాలేదు, డెబ్బై రెండుకి రాలేదు అంటే గతంలో ఉన్న పోస్టులు నాలుగు పోస్టులు, ఆరు పోస్టులు, ఐదు పోస్టులు. ఇప్పుడున్న పోస్టులు చాలా జిల్లాల్లో ముప్పై, నలభై, తొంభై, తొంభై రెండు, తొంభై మూడు, అంటే సీ that number of పోస్టులు మనకి ఎక్కువగా ఉన్నాయి. ఒక ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కావచ్చు, మహిళా అభ్యర్థులు కావచ్చు, ఇంతకంటే ఒక ఐదు మార్కులు తగ్గినా ఇబ్బంది లేదు. సో అందరూ ఏమనుకుంటున్నాం మనం అంతా నూట అరవై మార్కు నూట అరవై క్వశ్చన్లు, ఎనభై మార్కులు నేను చదవలేదు, అది చదవలేదు, ఇది చదవలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, ఏమీ కాదండి. ఫస్ట్ మీరు ఏమేమి ఇప్పటి వరకు నేర్చుకున్నారో ఒక లిస్ట్ అవుట్ చేయండి.
ఒక లిస్ట్ అవుట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రిపరేషన్లో ఉన్నాను అనుకుందా, నేను ప్రిపేర్ అవుతున్నాను, కంటెంట్ నీకు ఎన్ని మార్కులు అయితే వస్తాయి అని అనుకుంటున్నావో, ఎన్ని చాప్టర్స్ అయితే నువ్వు చదివావు అనుకుంటున్నావో అన్ని చాప్టర్స్ని కింద రాయండి. అంటే బెస్ట్ సజెషన్ ఒక హాఫ్ అన్ అవర్ సేపు కూర్చోండి ప్రశాంతంగా. కంటెంట్ కంటెంట్లో నేను ఏ చాప్టర్ నుంచి అంటే ఏ కాన్సెప్ట్ నుంచి నాకు క్వశ్చన్స్ వస్తే నేను చేయగలను, నేను రాస్తున్నాను. నాకు ఎల్సిఎం హెచ్సిఎఫ్ నుంచి క్వశ్చన్ వస్తే రాస్తాను, యావరేజెస్ నుంచి క్వశ్చన్ వస్తే రాస్తాను, ఆర్డర్ ఏం అవసరం లే. సెట్స్ నుంచి క్వశ్చన్ వస్తే రాస్తాను, జామెట్రీ నుంచి క్వశ్చన్ వస్తే రాస్తాను, చదివి ఉన్నాను నాకు తెలుసు. మెన్సురేషన్ చదివాను నాకు తెలుసు, అరిథమెటిక్ చదివాను నాకు తెలుసు, క్వాడ్రటిక్ ఈక్వేషన్స్ నేను చదివాను నాకు తెలుసు, లీనియర్ ఈక్వేషన్స్ చదివాను నాకు తెలుసు, ట్రిగోనమెట్రీ చదివాను నాకు తెలుసు, అప్లికేషన్స్ ఆఫ్ ట్రిగోనమెట్రీ చదివాను నేను చేస్తాను, I can handle applications of trigonometry also. Next statistics చదివాను నేను చేయగలను, స్టాటిస్టిక్స్ వచ్చిన. నెక్స్ట్ ప్రాబబిలిటీ నేను చేయగలను, ప్రోగ్రెషన్స్ నేను చేయగలను, నాకు వచ్చు ప్రశ్నలు ఎలా వచ్చినా సరే చేయగలను, పూర్తి చేశాను. అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఏ ఏ చాప్టర్స్ అయితే మీరు చేయగలరో, కాన్ఫిడెంట్ ఉన్నారో వాటిని ఒక లిస్ట్ అవుట్ చేయండి. ఇటు ఇంటర్ రాసుకోండి. ఇంటర్ ఫంక్షన్స్ నేను చేయగలను, మ్యాథమెటికల్ ఇండక్షన్ నేను చేయగలను, మ్యాట్రిసెస్ నేను చేయగలను, వెక్టార్స్ నేను చేయగలను, అదేవిధంగా quadratic equations and theory of equations నేను చేయగలను. ఇక్కడ కూడా ప్రాబబిలిటీ ఉంటుంది, ఇక్కడ కూడా స్టాటిస్టిక్స్ ఉంటుంది, మెజర్మెంట్స్ ఆఫ్ డిస్పర్షన్స్ ఉంటుంది, ఇక్కడ కూడా మనకి స్టాటిస్టిక్స్ ట్రిగోనమెట్రీ ఉంటుంది. ట్రిగోనమెట్రీలో నాలుగు చాప్టర్స్, ట్రిగోనమెట్రిక్ ఈక్వేషన్స్ కావచ్చు, ఇన్వర్స్ ఈక్వేషన్స్ కావచ్చు, హైపర్బోలిక్ ఫంక్షన్స్ కావచ్చు, అదేవిధంగా ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్స్ కావచ్చు. ఏ వస్తాయో పర్ఫెక్ట్ గా రాయండి. డెరివేటివ్స్ వస్తాయి, నాకు డిఫరెన్షియేషన్ వస్తుంది, అప్లికేషన్స్ ఆఫ్ డిఫరెన్షియేషన్ వస్తుంది, ఇంటిగ్రేషన్ వస్తుంది, అప్లికేషన్స్ ఆఫ్ ఇంటిగ్రేషన్స్ వస్తుంది, I mean differential equations and finite difference, finite integrals. అదేవిధంగా త్రీ డీకి వచ్చేసరికి త్రీ డి కోఆర్డినేట్ జామెట్రీ వచ్చు, డిఆర్స్ అండ్ డిసిస్ వచ్చు, స్ట్రేట్ లైన్స్ చేయగలను, పేర్ ఆఫ్ స్ట్రేట్ లైన్స్ చేయగలను, అదేవిధంగా లోకస్ క్వశ్చన్స్ చేయగలను, సర్కిల్స్ వచ్చు, సిస్టమ్ ఆఫ్ సర్కిల్స్ వచ్చు, పారాబోలా వచ్చు, హైపర్బోలా వచ్చు, అదేవిధంగా ఎలిప్స్ వచ్చు.
రైట్, ఎలిప్స్ వచ్చు. ఇలా నువ్వు వచ్చే చాప్టర్స్ ని ఒక్కసారి లిస్ట్ అవుట్ చేసుకోండి, మీకు ఎంత కాన్ఫిడెంట్ పెరుగుద్దో చెప్పలేం. సో సరే నాకు ఇందులో సగం రావు సార్, నో ప్రాబ్లం, సగం వచ్చినా చాలు. అంటే ఇంకొన్ని ఇంకా స్కిప్ చేశాను, సగం వచ్చినా చాలండి, no problem, no issue at all. ఎందుకు అనంటే మనం ఇప్పటి వరకు ఏం సాధించాము, ఏం నేర్చుకున్నాము మనకున్న ఈ టైంలో, ఇంట్లో కూర్చొని ఆన్లైన్ క్లాసులు కావచ్చు, లేకపోతే ఆఫ్లైన్ క్లాసులు కావచ్చు, మీరు కోచింగ్ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, what ever it is, ఏది ఏమైనప్పటికీ నీకు ఉన్న వెసులుబాటులో, నీకు ఉన్న సమయంలో, నీకు ఉన్న ఒత్తిడిలో నువ్వు ఇంత చేయగలిగినప్పుడు చివరి దాకా అదే నమ్మకంతో పరీక్ష రాసేంత వరకు, పరీక్ష రాసి వచ్చేంత వరకు కూడా అదే నమ్మకంతో ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు నమ్మకాన్ని కోల్పోవద్దు. ఈ టాపిక్స్ లో సగం టాపిక్స్ వచ్చినా చాలు, మీరు కంటెంట్ లో ముప్పైకి పైగా మార్కుల్ని చేయగలుగుతారు. థర్టీ ప్లస్ మార్క్స్ వచ్చినాయి అనుకోండి కంటెంట్ లో, మనల్ని ఎవ్వరూ ఆపలేరు. ఒక్కసారి చదివినా సరే మీరు హ్యాండిల్ చేయగలుగుతారు. మన విద్యార్థులైతే ఖచ్చితంగా ఈ టాపిక్స్ ని ఒక్కసారి విన్నా సరే మీరు ప్రతి ఒక్కరూ ఆ టాపిక్ లోంచి వచ్చే క్వశ్చన్ ని ఆన్సర్ చేయగలుగుతారు. ఇది నా గ్యారంటీ. నా మాటల్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి ఎప్పుడు ఒకే ఒక మాట చెప్తుంటాను, లింగదాస్ సార్ అంటే, దాస్ సార్ అంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అభ్యర్థులకి ఎగ్జామినేషన్ హాల్లో గుర్తొస్తాడు అని. ఓకే, చాలా త్వరితగతిన ఈ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఆఫ్ టైంలో ఒకరికి నలుగురం చొప్పున మనం ఇంటర్ సిలబస్ ని ఫుల్ఫిల్ చేయడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికోసం సంబంధించి మీరు క్విక్ రివిజన్ కోసం సినాప్సిస్ నోట్స్ కూడా మీకు అందించడం జరిగింది. అవి కూడా అందుబాటులో మ్యాథ్స్ యూనివర్స్ యాప్ అందుబాటులో ఉంటాయి. ఇంటర్మీడియట్ సిలబస్ సంబంధించిన సినాప్సిస్ నోట్స్. ఓకే రైట్, దాని గురించి మనము చివరిలో చెప్దాం. సో ఈ టాపిక్స్ వచ్చినా చాలు మనకి. ఒక్కసారి మళ్ళీ ఒకసారి రోజుకి మూడు చాప్టర్స్ లేదా నాలుగు చాప్టర్ల చొప్పున రివైజ్ చేసుకున్నా పర్లేదు, లేదు జస్ట్ అట్లా దీంట్లో ఏముంటాయి, ఎల్సిఎం హెచ్సిఎఫ్ లో ఏముంటాయి, ఎల్సిఎం కనుక్కునే పద్ధతి, అప్లికేషన్స్ ఆఫ్ ఎల్సిఎం లో భాగాహారం మీద అప్లికేషన్ ఉంటుంది, రియల్ లైఫ్ యొక్క అప్లికేషన్ ఉంటుంది, హెచ్సిఎఫ్ లో భాగాహారం మీద అప్లికేషన్ ఉంటుంది, హెచ్సిఎఫ్ లో రియల్ లైఫ్ మీద అప్లికేషన్ ఉంటుంది అని ఇట్లా మనం ఒక జస్ట్ ఒక ఓవర్ వ్యూ ఆ చాప్టర్ మొత్తం మీద మనకు ఉన్న అవగాహన ఒక్కసారి గిర్రన మనం బ్రెయిన్ లో తిప్పుకున్నాం అనుకోండి చాలు, కాన్ఫిడెంట్ గా మనం ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళవచ్చు. ఓకే రైట్, ఇది. సో ఇలా మీరు కంటెంట్ లో కనుక ముప్పై మార్కులు కనుక చేసుకోగలిగితే, కంటెంట్ లో కనుక మీరు ముప్పై మార్కులు చేసుకోగలిగితే, అండ్ then later మెథడాలజీకి రండి.
ఇక ఇది అందరికీ పాపం కొరుకుడు పడని కొయ్యలాగా తయారైపోయింది. ఇరవై మార్కులు. నన్ను అడిగితే మెథడాలజీకి చదవడం కంటే మనం టీచింగ్ పైన ఒక ప్యాషన్ కానీ, టీచింగ్ అంటే మనం అంటే మనం టీచ్ చేయాలనుకునే ఎఫెక్టివ్ టీచింగ్ చేయాలనుకుని కనుక మన హృదయంలో ఉంటే మనం ఖచ్చితంగా ఆన్సర్ని గుర్తించగలుగుతాం. రైట్? బాగా గుర్తుపెట్టుకోండి, ఈ మెథడాలజీ క్వశ్చన్స్ కి ఆన్సర్ చేసేటప్పుడు మాత్రం మెథడాలజీ క్వశ్చన్స్ కి ఆన్సర్ చేసేటప్పుడు మాత్రం ఒక perfect mathematics teacher, well prepare అయిన ఒక విద్యార్థికి, అంటే ఒక టీచర్ క్లాస్ రూమ్ లోకి వస్తే ఎలా ఉంటాడో గుర్తు తెచ్చుకోండి. ఎలా ఉంటాడు, విద్యార్థికి సంబంధించి మనం ఎలాంటి ప్రవర్తన మార్పుల్ని తీసుకురావాలనుకుంటున్నాము, అదే ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్. ఒక విద్యార్థికి మనం ఏ విధంగా బోధన చేయాలనుకుంటున్నాం, మొదటి పది నిమిషాల్లో వాడిని మోటివేట్ చేయాలనుకుంటున్నాం, రెండో ఇరవై నిమిషాల్లో మనం వాడికి మనం చెప్పాలనుకున్న పాఠాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాం, చివరి పది నిమిషాల్లో మనము పిల్లవాడు ఏం నేర్చుకోవాలనుకున్నా పునర్విమర్శ చేయాలనుకుంటున్నాం. ఇదే లెసన్ ప్లాన్, ఇదే యూనిట్ ప్లాన్, ఇయర్ ప్లాన్ ఇందులోనే ఉంటాయి. ఏ పద్ధతి ద్వారా మనం బోధించాలనుకుంటున్నాం ఒక విద్యార్థికి, ఒక సూత్రాన్ని రాబట్టడానికి మనం ఇండక్టివ్ అప్రోచ్ ని వాడతాం. సూత్రాన్ని మనము పిల్లవాడికి గుర్తుండేలా చేయడానికి మల్టిపుల్ టైమ్స్ ప్రాక్టీస్ చేయించడానికి డిడక్టివ్ మెథడ్ ని వాడతాం. అనాలిసిస్ మెథడ్ ఏదైనా ఒక ఉన్నతమైన భాగాన్ని అర్థవంతమైన భాగాలుగా విడదీసి చూడడాన్ని, ముగింపు నుంచి దత్తాంశం వైపుకి వెళ్ళడానికి ఉపయోగపడే పద్ధతి అనాలిసిస్ పద్ధతిని వాడతాం. చిన్న చిన్న భాగాలుగా ఉన్నదాన్ని అర్థవంతమైన మొత్తంగా చూడడాన్ని సంశ్లేషణ పద్ధతిగా, సింథసిస్ మెథడ్గా మనం దాన్ని వాడతాం. ఒక విద్యార్థికి పని అనుభవాన్ని కల్పించడానికి ఒక ల్యాబొరేటరీ కానీ ఒక ప్రాజెక్టు పనిని కానీ మనము అప్పజెప్తాం. ల్యాబొరేటరీ పని కానీ ప్రాజెక్ట్ మెథడ్ ద్వారా కానీ విద్యార్థి ఇన్సిడెంటల్ నాలెడ్జ్ని పొందుతాడు. ఓకే, ఇట్లా మనం ఒక్కసారి గుర్తు చేసుకుని టీచింగ్ మెథడ్స్, మనం బోధించాలనుకున్న పాఠాన్ని ఎవరు తయారు చేశారు, దాన్ని సిలబస్ అని అంటాం, దాన్ని కరికులం అని అంటాం. కరికులం అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, కరికులంని ఆర్గనైజ్ చేసే పద్ధతులు ఏమున్నాయి, ప్రస్తుత విద్యా విధానంలో కరికులం ఏ పద్ధతిలో మనం ఉపయోగిస్తున్నాము, దాంట్లో ఉన్న ప్రయోజనాలేంటి, దాంట్లో ఉన్న ఒక్కొక్క పద్ధతిలో ఉన్న లోపాలేంటి, ఆ కరికులం ఏ విధంగా ఉండాలని కొఠారీ కమిషన్ మ్యాథమెటిక్స్ కరికులం ఏ విధంగా ఉండాలని చెప్పింది, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ కానీ ఆంధ్రప్రదేశ్ కరికులం ఫ్రేమ్వర్క్ కానీ ఏ విధంగా చెప్పింది అన్నది మనం ఇక్కడ చూస్తాం. సో కరికులం తర్వాత విద్యార్థికి అద్భుతమైన, అంటే మ్యాథమెటిక్స్ అంటేనే ఒక అబ్స్ట్రాక్ట్ సబ్జెక్ట్, అమూర్త అనుభవం కలిగిన ఒక శాస్త్రం కాబట్టి దాన్ని మూర్త అనుభవంలోకి తీసుకురావడానికి మనం స్పెసిమెన్లు వాడచ్చు, డ్రాయింగ్స్ వాడచ్చు, వస్తువుల్ని వాడచ్చు, త్రీ డీస్ వాడచ్చు. వీటన్నిటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ గా మనం పేర్కొంటాం. విద్యార్థి వినడం ద్వారా, చూడడం ద్వారా, చేయడం ద్వారా ఎంత స్థాయిలో మనకు గుర్తుంటుంది, రైట్? ఏ స్థాయిలో మనకు గుర్తుంటుంది, దానికి సంబంధించి పరిశోధనలు చేసిన ఎడ్గర్ డేల్ ఎక్స్పెరిమెంట్ కోన్ ద్వారా అసలు ప్రత్యక్ష అనుభవాల నుంచి పరోక్ష అనుభవాలకి ఏ విధంగా అతడు దాని అనుభవాల్ని నిర్మితం చేశాడు అన్నది టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ లో మనం పేర్కొంటాం. దాన్నే వనరులు, బోధనా వనరులుగా పేర్కొంటాం. అదే మనకున్న నెక్స్ట్ టాపిక్. దాని తర్వాత మనం చెప్పిన పాఠాన్ని కానీ నేర్చుకున్న పాఠాన్ని కానీ, అంటే విద్యార్థి నేర్చుకున్న పాఠాన్ని కానీ మనము నిరంతరం సమగ్రంగా మూల్యాంకనం చేస్తూ ఉంటాం. పాఠశాలలో జరుగుతున్న అంటే పాఠం జరగడానికి ముందు చేసే ఒక ఎవాల్యుయేషన్ ఉంటది, పాఠం జరుగుతున్నప్పుడు చేసే ఎవాల్యుయేషన్ ఉంటది, పాఠం కాకుండా సంవత్సరం పూర్తయిన తర్వాత జరిగే ఒక ఎవాల్యుయేషన్ ఉంటుంది. ఈ విధంగా ఏ ఎవాల్యుయేషన్ ఎప్పుడు చేస్తాము? ఓకే అండి, విద్యార్థి యొక్క లోటుపాట్లను తెలుసుకోవడానికి డయాగ్నోసిస్ ఎవాల్యుయేషన్ చేస్తాము. అదేవిధంగా అంటే దాన్ని లోప నిర్ధారణ మూల్యాంకనం అంటాం. లోప నిర్ధారణ మూల్యాంకనం అయిపోయిన తర్వాత పాఠం జరుగుతున్న క్రమంలో నిరంతరం జరిగే ఒక ఎవాల్యుయేషన్ ఉంటుంది. ఆ నిరంతరం జరిగే ఎవాల్యుయేషన్ మనం ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ అంటాం. దానికి ఉపయోగించే టూల్ ఫార్మేటివ్ అసెస్మెంట్స్ మనం వాడతాము. ఒక పాఠ్యాంశం కానీ, అంటే ఒక సబ్జెక్ట్ పూర్తయిన తర్వాత కానీ, లేదంటే క్లియర్ గా మాట్లాడాలంటే ఒక నిర్ణీత కాల వ్యవధి పూర్తయిన తర్వాత కానీ, ఒక అకాడమిక్ ఇయర్ పూర్తయిన తర్వాత కానీ మనం విద్యార్థులకు చేసే ఎవాల్యుయేషన్ ఉంటుంది. దాన్ని సమ్మేటివ్ ఎవాల్యుయేషన్ అంటాం. దాంట్లో వివిధ రకాల ప్రశ్నల్ని ఉపయోగిస్తాం. వ్యాసరూప ప్రశ్నలు ఎందుకు ఉపయోగిస్తాం, స్వల్ప సమాధాన ప్రశ్నలు ఎందుకు ఉపయోగిస్తాం, విషయతంత్ర ప్రశ్నలు ఎందుకు ఉపయోగిస్తాం, ఎస్ఆర్నో క్వశ్చన్స్ లో ఏముంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ లో ఏముంటుంది, ఖాళీల్ని పూరించండి question, fill in the blanks of questions లో ఏముంటుంది, మ్యాచ్ the following question యొక్క గణన సూత్రం ఏ విధంగా ఉంటుంది అని చూస్తాం. ఇదంతా ఒకసారి మైండ్ లో గుర్తు తెచ్చుకుంటాం. That is called evaluation అని అంటాం. మ్యాథమెటిక్స్ ని కృషి చేసిన ఇండియన్ సైంటిస్టులు ఎవరు? ఆర్యభట్ట నుంచి మొదలు పెడితే ఆర్యభట్ట కావచ్చు, భాస్కరాచార్య కావచ్చు, బ్రహ్మగుప్తుడు కావచ్చు, శ్రీనివాస రామానుజం కావచ్చు, జాన్ నేపియర్ కావచ్చు, ఇలా మనకు యూక్లిడ్ కావచ్చు, పైథాగరస్ కావచ్చు. ఇలా మనకున్న విస్తృతమైన ఈ గణితంలో మనకి స్పెసిఫైడ్ గా చేసిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తులకు సంబంధించి అందించిన సూత్రాలు ఏమున్నాయి, వారికి సంబంధించిన ముఖ్యమైన సంవత్సరాలు ఏమున్నాయి, వారికి సంబంధించిన ముఖ్యమైన పుస్తకాలు ఏమున్నాయని మనం ఇక్కడ చూస్తాం. ఇదే మెథడాలజీ. నేను చెప్పిన ఈ ఆర్డర్లోంచి ఖచ్చితంగా పదహారు మార్కుల నుంచి పదిహేడు మార్కులు వస్తాయి. నువ్వు ఇందులో గనుక పదిహేను నుంచి పదిహేడు మార్కులు, నా అదృష్టం నేను అంటే నేను అనుకుంటుంది ఏంటంటే ఖచ్చితంగా ఇందులో ఇరవైకి ఇరవై చేయొచ్చు. కానీ సరే అతిశయోక్తి అవుద్దేమో, మీరు నమ్మకపోవచ్చు, కానీ నమ్మే వాళ్ళు హ్యాపీ. ఇరవై మార్కులు వస్తాయి అనుకుంటే పదిహేను నుంచి పదిహేడు మార్కులు వస్తాయి. ఇందాక నేను చెప్పినట్టుగా ఒక ముప్పై మార్కులు కంటెంట్ నుంచి పదిహేను మార్కులు నేను చెప్పిన టాపిక్స్ నీకు తెలిస్తే చాలు, చదివాను అన్న నీకు నమ్మకం ఉంటే చాలు, ఆ చాప్టర్స్ నుంచి పదిహేను మార్కులు వస్తాయి. నలభై ఐదు మార్కుల్ని మీరు ఇక్కడ సాధించగలుగుతారు.
That's it. ఇక కరెంట్ అఫైర్స్ లో వచ్చే మార్కులు కావచ్చు, పిఐఈ సైకాలజీలో వచ్చే మార్కులు కావచ్చు, అవన్నీ బోనస్. ఆ రెండు ఇరవైలోంచి కలిపి ఒక పది మార్కులు, అంటే సగానికి సగం వచ్చినా చాలు మనకి. ఒక పది మార్కులు వచ్చినా మనం అనుకున్నట్టుగా స్ట్రాటజిక్ గా యాభై ఐదు మార్కుల్ని పొందుతాం. నీ టెట్ స్కోర్ నీకు యాడ్ అయ్యి అరవై ఐదు మార్కులు నువ్వు దాటించగలిగితే వందకి ఉద్యోగం నీ సొంతం అవుతుంది. ఓకే, సో ఈ సమయంలో మొత్తం తెలుగు అకాడమీ అంతా పట్టుకొని మనం పూర్తి స్థాయిలో మనం చేయలేం కాబట్టి, అంటే యాక్చువల్గా మేము పూర్తి స్థాయి సిలబస్ ని తయారు చేద్దామని కూర్చున్నాం, కానీ ఎక్కువ మంది ఇంటర్మీడియట్ లో ఫోకస్ చేస్తున్నారు, ఇంటర్మీడియట్ గురించి ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి ఈ ఇంటర్ కంటెంట్ కి సంబంధించి తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో మీకు సినాప్సిస్, దీన్నే మీకు చెప్పాం మైక్రో నోట్స్, మీకు మైక్రో నోట్స్ ప్రిపేర్ చేసి పెట్టి ఉన్నాం. ఈ మైక్రో నోట్స్ అనేటి మీకు దాదాపు ముప్పై ఏడు చాప్టర్స్ ని డివైడ్ చేయడం జరిగింది ఇంటర్మీడియట్ సిలబస్ మొత్తాన్ని. ఆ ముప్పై ఏడు చాప్టర్స్ లో ప్రతి చాప్టర్ నుంచి సినాప్సిస్ అండ్ ఫార్ములాస్ ని మీకు పీడిఎఫ్ రూపంలో అందించాం. మీరు ఆ పీడిఎఫ్ ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని ఒక్కసారి, అంటే ఒక్కొక్క చాప్టర్ చూడడానికి జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో మీకు ఆ సినాప్సిస్ మొత్తం చూసే అవకాశం ఉంటది. ఇంకో పదిహేను నిమిషాలు కేటాయిస్తే అవన్నీ రాసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అంటే అది తక్కువగా షార్ట్ లో మీకు ఆ షార్ట్ కట్ మెథడ్ లో మీకు ఆ సినాప్సిస్ ని అందించడం జరిగింది. కాబట్టి ఈ సినాప్సిస్ నోట్స్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. సో అది మీకు వన్ నైన్టీ నైన్ కి మాత్రమే మీకు అందిస్తున్నాం. దానికోసం మీరు మ్యాథ్స్ యూనివర్స్ ఆన్లైన్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు ఈ సేమ్ ఇమేజ్ తో మీకు కోర్స్ ఉంటుంది. ఆ course one ninety nine rupees తో మీరు చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, మీ ఇష్టం, మీరు రాసుకోవచ్చు కూడా. ఓకే, చాలా సింపుల్ గా దాదాపు ఒక వంద పేజీల్లోకి మీకు ఆ మొత్తం ఇంటర్మీడియట్ సిలబస్ లో ఉన్న ప్రతి అంశాన్ని, ప్రతి ఫార్ములాని, ప్రతి ఈక్వేషన్ ని కంపైల్ చేసి ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ప్రతి చాప్టర్ నుంచి నలభై నుంచి యాభై క్వశ్చన్లు, expected forty to fifty questions ని మీకు పీడిఎఫ్ రూపంలో ఇచ్చాం. వాటిని కూడా ప్రాక్టీస్ చేసుకొని టైం ఉంటే నో ప్రాబ్లం, టైం ఉంటే చేసుకోండి హాయిగా. టైం లేకపోతే కొన్ని సెలెక్టెడ్ గా క్వశ్చన్స్ చూడండి, మనకు వస్తున్నాయా రావట్లేదా అని కీ చెక్ చేసుకోండి. అట్లా కూడా మీకు ఆ పీడిఎఫ్స్ కూడా ఉపయోగపడతాయి. I hope school assistant mathematics exams నాకు తెలిసి ఎనిమిదో తొమ్మిదో తారీఖు నాడు స్టార్ట్స్ అవుతూ, లేకపోతే సిక్స్త్ నాడు మొదలైన నో ప్రాబ్లం, మనకు దానికి మనం ఏం చేయలేం. కాబట్టి ఎప్పుడు ప్రారంభమైనా సరే మనం సిద్ధంగా ఉండాలి. ఆరో తేదీ నాడే ప్రారంభమవుద్ది అనుకుని మనం మైండ్ మెంటల్ గా మనం ప్రిపేర్ అయి ఉండాలి. ఆరో తేదీ తర్వాత ఏ ఒక్కరోజు దొరికినా దాన్ని అదనంగా బోనస్ గానే మనం చూడాలి. Okay, so no need to worry. Next వీడియోలో క్వశ్చన్స్ ని అటెంప్ట్ చేయడం ఎలా, కొన్ని క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ తీసుకొని ఆ క్వశ్చన్స్ ని పరీక్షల్లో ఏ విధంగా ఎదుర్కోవాలి, ఒక రాని ప్రశ్నని ఏ విధంగా సాధించాలి, ఏ విధంగా ఆన్సర్స్ ని ఆన్సర్స్ అంటే ఆప్షన్స్ ఆధారంగా క్వశ్చన్స్ ని డిస్కస్ చేస్తాం, షార్ట్ కట్ మెథడ్ ద్వారా ఏ విధంగా క్వశ్చన్ డిస్కస్ చేస్తాం అన్నది మీకు ఒక ఓవర్ వ్యూ వచ్చే విధంగా, సిలబస్ పైన ఓవర్ వ్యూ వచ్చే విధంగా, అదేవిధంగా ఎగ్జామినేషన్ హాల్లో అంటే ఎగ్జామ్ మీద కాన్ఫిడెంట్ వచ్చే విధంగా కొన్ని క్వశ్చన్స్ ని నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుద్ది. దాంతోపాటు పిఐఈ అండ్ సైకాలజీలో కూడా ఇందాక మెథడాలజీ అండ్ కంటెంట్ లో చెప్పిన చాప్టర్స్ లాగా పిఐఈ అండ్ సైకాలజీలో కూడా వేటి మీద ఫోకస్ చేయాలన్నది కూడా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. కాబట్టి నిరంతరం మీకోసం ప్రయత్నం చేసే, మీ విజయం కోసం ప్రయత్నం చేసే నేను మీ లింగదాస్. సో ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కువ మంది అభ్యర్థులకు చేరేలాగా లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మనం వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. అసలు భయపడుతున్న తరుణంలో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరూ కూడా భయపడుతున్న తరుణంలో మీలో కాన్ఫిడెంట్ నింపడానికి ఒక ప్రాక్టికల్ గా ఆలోచించి చేసిన ఈ వీడియో కాబట్టి మీరందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు భయపడకండి, చివరిదాకా పోరాడదాం. విజయం ఖచ్చితంగా మనల్ని చివరిదాకా ఎవరైతే ఆ కోరికతో బలంగా దానికోసం ప్రయత్నం చేస్తారో వారినే విజయం వరిస్తుంది. మీరందరూ అలాగే చివరిదాకా ధైర్యంగా ఆయన నమ్మకంతో నిలబడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Lingadas. Thank you, all the best.